హాయ్ అండి, welcome to my channel. ఈరోజు recipe Andhra style chicken gravy. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, అదేవిధంగా బిర్యానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ చేసేదానికి నేను చికెన్ను వన్ అండ్ హాఫ్ కిలో తీసుకునేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రెసిపీ చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా మనము మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక స్పూను జీలకర్ర, త్రీ స్పూన్స్ ధనియాలను వేసుకునేసి వేయిస్తున్నాను. ఈ విధంగా జీలకర్ర ధనియాలు వేగిన తర్వాత చెక్క రెండించీలు, లవంగాలు ఒక నాలుగు వేసుకునేసి వేయించుకోవాలండి. ఈ విధంగా ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత మనము చెక్క లవంగాలు వేసుకునేసి గసాలు ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. గసాలను వేసుకునేప్పుడు మనము హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ వేయించుకోకూడదు. ఎప్పుడు కానీ లో ఫ్లేమ్లోనే ఈ విధంగా మసాలా పొడి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మనము త్వరగా చేయాలనుకుంటే గసాలను వేయించేటప్పుడు లో ఫ్లేమ్కి మాత్రమే చేంజ్ చేసుకునేసి వేయించుకోండి. ఈ విధంగా చెక్క లవంగాలు వేయించుకున్న తర్వాత గసాలను త్రీ స్పూన్స్ వేసుకున్నాను. గసాలను వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకునేసి కొబ్బరి పొడి ఒక కప్పు వరకు వేసుకోవాలండి. ఒకవేళ కొబ్బరి పొడి అందుబాటులో లేకపోతే కొబ్బరి పీసెస్ అయినా కూడా ఒక కప్పు వరకు వేసుకునేసి ఒక నిమిషం పాటు వేయించుకునేసి స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి ఫైన్ పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్కు మనము మ్యారినేషన్ కూడా చేసుకోవాలండి. ఒకవేళ టైం అనేది లేకపోతే ముందు రోజు రాత్రి మనము చికెన్కు మ్యారినేషన్ చేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేసి చేసే ముందు మనము చికెన్ చేసే ముందు ఫ్రిడ్జ్లో ఉండి తీసి చికెన్ను మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చికెన్ ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక గిన్నెలోకి తీసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా salt, red chilli powder three tablespoons వరకు వేసుకునేసి చేత్తో చికెన్కు పట్టే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకునేసి తర్వాత ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి కుక్కర్ పెట్టుకున్నానండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఈ చికెన్లో అంతా కూడా వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూడు టమాటాలు, రెండు ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను.
ఈ చికెన్లో ఈ టమాటా ఆనియన్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మనము చికెన్కు పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకుంటే హై ఫ్లేమ్లో ఈ టమాటా ఆనియన్ అనేది త్వరగానే సాఫ్ట్ అవుతాయండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ అంతా వేసుకునేసి హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత గరం మసాలా పౌడరు కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూను వేసుకోవచ్చు. నేను వేశాను, అవసరం లేదండి ఇక్కడ గరం మసాలా పౌడరు. ఇక్కడ స్పైసీగా ఎక్కువ కావాలనేసి నేను garam masala powder one tablespoon వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనము బాగా కలుపుకుంటే ఈ విధంగా వాటర్ అనేది వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకునేసి బాగా కలుపుకునేసి ఒక చిన్న కప్పు తీసుకునేసి టూ కప్స్ అనేది వాటర్ పోసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అనేది మ్యారినేషన్ చేసేటప్పుడు వేసుకున్నాం కనుక ఒకవేళ ఎక్కువ తక్కువలో వస్తే మనం ఇక్కడ వేసుకోవచ్చండి. సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపించింది, అందుకు వేశాను. రెండు కప్పుల వాటర్ అనేది పోసి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువగా వాటర్ వేసుకోవచ్చండి. మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉంచి ఐదు నిమిషాల తర్వాత చికెన్ ఉడికిన తర్వాత ఒక స్పూను కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీరను మనము గార్నిష్ చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసేయడమేనండి. చాలా బాగుంటుంది Andhra Style Chicken gravy. చపాతీలోకి బిర్యానీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.